చూద్దాం. కొడితే హీరోలు, లేకపోతే జీరోలు. అటు సిక్సర్ల మోత, ఇటు వికెట్ల జాతర. అదరగొట్టే ఫీల్డింగ్ విన్యాసాలు, కేక పుట్టించే క్యాచ్లు, ఊపిరి బిగబట్టే క్షణాలకు, ఉత్కంఠ రేపే సన్నివేశాలకు సమయం ఆసన్నమైంది. ఐపీఎల్ సంగ్రామానికి సర్వం సిద్ధమైంది. ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో డెబ్బై నాలుగు మ్యాచ్లు జరుగుతాయి. పది స్టేడియా పదమూడు స్టేడియాలు ఐపీఎల్ మ్యాచ్లకు ఆతిథ్యం ఇస్తాయి. స్నేహితులు శత్రువులై, ప్రత్యర్థులు సన్నిహితులై ప్రపంచాన్ని సమ్మిళితుల్ని చేసే ఇండియన్ ప్రీమియర్ లీగ్ స్టార్ట్ కానుంది. క్రికెట్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న పండుగ రానే వచ్చింది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగే తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడనుంది. మే ఇరవై ఐదున ఫైనల్ మ్యాచ్ జరగనుంది. రాబోయే రెండు నెలలు ఎక్కడ చూసినా సందడే. మండు టెండల్లోనూ మస్తు జోష్ నింపనున్నారు. మహామహా ఆటగాళ్లు తలపడనున్నారు. బ్యాట్స్మెన్ల సిక్సర్ల మోత, బౌలర్ల పదునైన యార్కర్లతో స్టేడియాలు హోరెత్తనున్నాయి. కళ్ళు చెదిరే క్యాచ్లు, అద్భుత విన్యాసాలతో ప్రేక్షకులను అలరించేందుకు ఐపీఎల్ వీరులు సిద్ధమయ్యారు. ఒకే ఒక్క షాట్ మ్యాచ్ ఫలితాన్ని శాసిస్తుంది. ఒకే ఒక్క వికెట్ జట్టు తలరాతను మారుస్తుంది. సూపర్ రన్అట్ మ్యాచ్ను మలుపు తిప్పనుంది. పదిహేడేళ్లుగా ప్రపంచ క్రికెట్ అభిమానులను మంత్రముగ్ధులను చేస్తున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ మరికొన్ని గంటల్లో ఐపీఎల్ సీజన్ ఎయిటీన్ ఆరంభం కానుంది. మొత్తం పది జట్లు కొదమ సింహంలా గ్రౌండ్లో తలపడడానికి సిద్ధమయ్యాయి. నిజానికి ఐపీఎల్ అంటేనే బోల్డంత గ్లామర్, ఫ్యాన్స్ హంగామా, చీర్ గర్ల్స్ చిందులు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ పోటీలన్నీ ఫ్యాన్స్ కేరింతలు, చీర్ లీడర్స్ సందడి, జి జిగేల్మనే విద్యుత్ కాంతులు లేకుండానే సాగనున్నాయి. బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో Kolkata Knight Riders, Royal Challengers సమజీవులు. దీంతో ఫస్ట్ మ్యాచే క్రికెట్ ఫ్యాన్స్కు పిచ్చెక్కించేలా ఉంది. ఐపీఎల్లో హాట్ ఫేవరెట్లలో సన్ రైజర్స్ ఒకటి. టైటిల్పై కన్నేసింది ఆరెంజ్ ఆర్మీ. అరివీర భయంకర బ్యాటర్లు ఉండడంతో ట్రోఫీ వదిలేదేలే అనే పట్టుదలతో ఉంది. ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో మొత్తం ఏడు హోమ్ మ్యాచ్లను ఆడుతుంది ఎస్ఆర్హెచ్. ఒక మ్యాచ్ మినహా అన్ని మ్యాచ్లు ఉప్పల్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలోనే జరుగుతాయి. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్లు మొదలవుతాయి. కానీ మార్చి ఇరవై మూడున రాజస్థాన్ రాయల్స్తో జరిగే మ్యాచ్ మాత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ కానుంది. మార్చి ఇరవై ఏడున లక్నో సూపర్ జియాంట్స్తో తలపడనుంది ఆరెంజ్ ఆర్మీ. ఏప్రిల్ ఆరున గుజరాత్ టైటాన్స్, ఏప్రిల్ పన్నెండున పంజాబ్ కింగ్స్, ఏప్రిల్ ఇరవై మూడున ముంబై ఇండియన్స్, మే ఐదున ఢిల్లీ క్యాపిటల్స్తో ఉప్పల్లో అమితోమి తేల్చుకోనుంది ఆరెంజ్ ఆర్మీ. మే పదిన కోల్కతా నైట్ రైడర్స్తో ఆడనుంది సన్ రైజర్స్.
ఇక ఐపీఎల్ ఎయిటీన్ ఓపెనింగ్ సెరమనీ గ్రాండ్గా నిర్వహించేందుకు బీసీసీఐ అన్ని ఏర్పాట్లు చేసింది. Singers Shreya Ghoshal Karan special performance ప్రేక్షకులను ఉర్రూతలూగించనున్నారు. కల్కి, యోధ చిత్రాల్లో నటించిన నటి దిశా పటాని ప్రత్యేక ఆకర్షణగా ఉండనున్నారు. ఉప్పల్ స్టేడియంలో ఐపీఎల్ మ్యాచ్లకు భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా రాచకొండ సిపి సుధీర్ బాబు వెల్లడించారు. మ్యాచ్ల కోసం ప్రత్యేక భద్రత ఏర్పాట్లు చేశామన్నారు. మార్చి ఇరవై మూడున సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ మధ్య మ్యాచ్ జరగనుంది. రెండు వేల ఏడు వందల మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశామన్న సిపి మూడు వందల మంది ట్రాఫిక్ పోలీసులు, లా అండ్ ఆర్డర్లో పన్నెండు వందల పద్దెనిమిది మంది, పన్నెండు మంది బెటాలియన్లు, రెండు ఆక్టోపస్ బృందాలు, పది మౌంటెడ్ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈసారి ఐపీఎల్ నిర్వహణలో ఎటువంటి లోపాలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామంటున్న రాచకొండ సిపి సుధీర్ బాబుతో మా ప్రతినిధి Ratnakumar face to face.
I P L twenty twenty ఫైవ్లో భాగంగా హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో జరగబోయేటువంటి మ్యాచ్ బందోబస్తు ఏర్పాట్లకు సంబంధించి స్పందించడానికి ప్రజెంట్ మనతో రాచకొండ సిపి సుధీర్ బాబు గారు ఉన్నారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్, ఎటువంటి ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి? ఐపీఎల్ అనగానే చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. సో బందోబస్తుకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
హైదరాబాద్ ఆల్సో చాలా గొప్ప ప్లేయర్స్ని కాంట్రిబ్యూట్ చేసింది ఇండియన్ క్రికెట్కి. Then this is the eighteenth edition of I P L, Tata I P L this time. ఈ ఎయిటీన్త్ ఎడిషన్లో మనకు నైన్ మ్యాచెస్ వస్తున్నాయి. అందులో సెవెన్ మ్యాచెస్ డిఫరెంట్ టీమ్స్ ఆడేవి. ఒక quarter final, then one more is eliminator match. So total ఉంటుంది. Twenty third of this month start అయ్యి next May twenty first will be the last match. Then ఇవి ఒక ట్వంటీ థర్డ్ అయిన మ్యాచ్ ఒకటి డే మ్యాచ్ త్రీ థర్టీకి స్టార్ట్ అవుతుంది. All other matches night matches seven thirty start అవుతుంది. Three hours before match start అయ్యే ముందే స్టేడియంలోకి క్రౌడ్స్ అలో చేస్తాం కాబట్టి స్పెక్టేటర్స్ కొంచెం ముందే వస్తే ప్రాపర్ వేలో ఫ్రిస్కింగ్ చేసి వాళ్ళ ఏరియాస్లో వాళ్ళు కూర్చోడానికి బాగా ఉంటుంది. అలానే మేము ఏమంటున్నామంటే ట్రా ట్రాఫిక్ పర్స్పెక్టివ్లో అడ్వైజర్ ఇచ్చాము. పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి, nineteen parking places, but what we're asking them to use public transport, metro కానీ బస్సులో కానీ ఆర్టీసీ బస్సులో వస్తే బెటర్గా ఉంటుంది రీచ్ అవ్వడం. లేట్ నైట్ వరకు వాళ్ళు రన్ చేస్తున్నారు కాబట్టి use public transportation, will be easy for them to come and go back home. ఇది టోటల్గా ఈ capacity stadium thirty nine thousand ఉంది కాబట్టి దాని తగ్గట్టుగానే మేము త్రీ థౌజండ్ పోలీస్ ఆఫీసర్స్ని బందోబస్తులో ఉంచాం. ఫైవ్ హండ్రెడ్ సీసీ కెమెరాస్తో కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా ఉంది.
ఐపీఎల్ మ్యాచ్ అనగానే స్టేడియం దగ్గర బ్లాక్ టికెట్ల దందా అనేది నిత్యకృత్యంగా మారింది. ప్రతి సంవత్సరం కూడా ఒక పెద్ద సమస్యగా మారుతుంది. మరి వీళ్ళందరినీ అరికట్టడం కోసం ఈసారి కొత్తగా చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా? ఎట్లా ఉండబోతుంది ఈసారి?
సి బేసికలీ బ్లాక్ టికెట్ అనేది లేకుండానే ఈసారి అన్ని ఆన్లైన్లో టికెట్లు అమ్మడం జరుగుతుంది. So the no black tickets, anyone is selling black tickets outside అంటే is doing illegal thing only. So అట్లా అయినా తప్పకుండా మాకు పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి.
స్టేడియం అరౌండ్ ఎక్కడ టికెట్లు అమ్మకుండా ఏర్పాటు చేస్తున్నాం. No people should come to stadium that they will get tickets over here. Entire area మాకు సీసీ ఫుటేజ్ కవర్ అయి ఉంది. మా పోలీస్ టీమ్స్ కూడా మేము అపార్ట్ ఫ్రమ్ రెగ్యులర్ ఎస్బీ ఉండడంతో పాటు విజిలెన్స్ టీమ్స్ కూడా పెట్టాం.
ఐపీఎల్ మ్యాచ్ అనగానే యువకులతో పాటు యువతులు కూడా ఎక్కువ మంది మహిళలు వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి? ఆ మహిళలకు ఎటువంటి యువతులు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా షీ టీమ్స్కి సంబంధించి కావచ్చు, ప్రత్యేకంగా ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా, ఏం చెప్తారు?
All she teams will be in place. Hundred teams స్టేడియంలో ఉంటాయి. వాళ్ళందరి ఉండే విధంగా సీసీ కెమెరాస్ కాబట్టి రెగ్యులర్ ఇన్ఫర్మేషన్ చూసే వ్యూవింగ్ ఉంటుంది. మా she teams కూడా ప్రజల్లో కలిసి ఉంటారు కాబట్టి క్విక్కర్ వేలో ఇన్ఫర్మేషన్ వస్తుంది. అటువంటి ఎనీ ఎనీ కైండ్ ఆఫ్ ఈవిటేజ్ జరగకుండా మేము చర్యలు తీసుకుంటాం. Thank you.
So అది ఖచ్చితంగా ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐపీఎల్లో భాగంగా ఉప్పల్లో జరగబడిన మ్యాచ్లన్నిటికి సంబంధించి బందోబస్తు పరంగా పూర్తిగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాము. పూర్తిగా దాదాపు మూడు వేల మంది పోలీసులు బందోబస్తులో పాల్గొంటున్నారు. ఎటువంటి ఆటంకాలు కలగకుండా అనునిత్యం కూడా ఉప్పల్ స్టేడియం పరిసర ప్రాంతాల్లో కూడా తమ నిఘా అనేది కంటిన్యూ అవుతున్నటువంటి విషయాన్ని రాచకొండ సిపి సుధీర్బాబు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ అమర్నాథ్తో రత్న కుమార్, ఉప్పల్ స్టేడియం నుంచి.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్తత ఏర్పడింది. వైసీపీకి చెందిన ఫయాజ్ భాషా అనే వ్యక్తి ఇటీవల కొత్త ఇల్లు నిర్మించారు. ఆ ఇల్లు అక్రమ నిర్మాణం అన్న ఆరోపణలున్నాయి. ఈ క్రమంలో కూల్చివేస్తారన్న ప్రచారం జరుగుతుంది. ఈ సమయంలో మున్సిపల్ చైర్మన్గా ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఆ ఇల్లు పరిశీలించడానికి వెళ్లారు. టీడీపీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున వెళ్లారు. ఫయాజ్ భాషా ఇంటి వద్ద వైసీపీ కార్యకర్తలు ఉండడంతో రెండు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. అక్కడ ఉన్న పలు వాహనాలు ధ్వంసమయ్యాయి.
Why? For how long, sir? For how long, sir? Just give us some time. How much? How much time? How much time? No. Huh? Right, sir. You, you, don't, don't worry. I am there, sir. I am also I promise you. I not. I. Why? Why is that is not writing? Sir, no, sir. You will take the.
తిరుపతి కలెక్టరేట్కు వచ్చిన బాంబు బెదిరింపు మెయిల్ కలకలం రేపింది. దీంతో తిరుపతి జిల్లా పోలీసు యంత్రాంగం అప్రమత్తమయ్యారు. పోలీసులకు మెయిల్ రాగా తిరుపతి కలెక్టరేట్ను బాంబు డాగ్ స్క్వాడ్తో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. కలెక్టరేట్లో అన్ని విభాగాల సిబ్బందిని బయటకు పంపించిన పోలీసులు తనిఖీలు నిర్వహించారు. కార్యాలయంలో బాంబు లేదని తేల్చడంతో కార్యాలయం సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. కాగా తిరుపతికి బాంబు బెదిరింపుల పర్వం కొనసాగుతూనే ఉంది. గతంలో కూడా కార్పొరేట్ హోటళ్లతో పాటు పలు ఆలయాలకు బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. గత నెలలో ఎస్వీ అగ్రికల్చరల్ కళాశాలలో హ్యూమన్ ఐఈడీ బాంబు పెట్టామంటూ ఆగంతకుల నుంచి కళాశాల అధికారులకు ఈమెయిల్ రావడంతో ఒక్కసారిగా విద్యార్థులు, అధ్యాపకులు ఉలిక్కిపడ్డారు. వెంటనే కళాశాల అధికారులు తిరుపతి రూరల్ పోలీసులకు సమాచారం అందించారు. గతంలో పలుమార్లు కళాశాలకు బాంబు బెదిరింపులు రావడంతో పోలీసులు అప్రమత్తమై ఫేక్ సమాచారంగా తేల్చారు. తిరుపతి కలెక్టరేట్కు వచ్చిన బాంబు బెదిరింపు మెయిల్ కలకలం రేపింది. దీంతో తిరుపతి జిల్లా పోలీసు యంత్రాంగం అప్రమత్తమయ్యారు. పోలీసులకు మెయిల్ రాగా తిరుపతి కలెక్టరేట్ను బాంబు డాగ్ స్క్వాడ్తో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. కలెక్టరేట్లో అన్ని విభాగాల సిబ్బందిని బయటకు పంపించిన పోలీసులు తనిఖీలు నిర్వహించారు. కార్యాలయంలో బాంబు లేదని తేల్చడంతో కార్యాలయం సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. కాగా తిరుపతికి బాంబు బెదిరింపుల పర్వం కొనసాగుతూనే ఉంది. గతంలో కూడా కార్పొరేట్ హోటళ్లతో పాటు పలు ఆలయాలకు బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. గత నెలలో ఎస్వీ అగ్రికల్చరల్ కళాశాలలో హ్యూమన్ ఐఈడీ బాంబు పెట్టామంటూ ఆగంతకుల నుంచి కళాశాల అధికారులకు ఈమెయిల్ రావడంతో ఒక్కసారిగా విద్యార్థులు, అధ్యాపకులు ఉలిక్కిపడ్డారు. అయితే వెంటనే కళాశాల అధికారులు తిరుపతి రూరల్ పోలీసులకు సమాచారం అందించారు. గతంలో పలుమార్లు కళాశాలకు బాంబు బెదిరింపులు రావడంతో పోలీసులు అప్రమత్తమై ఫేక్ సమాచారంగా తెలిపారు.
నిజామాబాద్ కలెక్టరేట్ ఎదుట బాన్సువాడ కాంగ్రెస్ శ్రేణులు నిరసనకు దిగారు. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిపై కలెక్టర్కు మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి వర్గీయులు ఫిర్యాదు చేశారు. తన అనుచరులకు కాంట్రాక్టు పనులు అప్పగిస్తూ గ్రామాల నుంచి వచ్చే ప్రతిపాదనలు పట్టించుకోవడం లేదని వారు ఆరోపిస్తున్నారు. ఇక నిబంధనలకు విరుద్ధంగా కాంట్రాక్టు పనులు అప్పగించడం పట్ల విచారణ చేయాలంటున్నారు. బాన్సువాడకు చెందిన కాంట్రాక్టర్ ఇబ్రాహీంకు చెందిన ఈ బిల్లులు ఆపేయడం కారణంగా గుండెపోటుతో మృతి చెందారని ఆందోళన చేశారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, ఏ రవీందర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం మండలాన్ని ముప్పై మూడు గ్రామాలతో కలిపి ఫ్యూచర్ సిటీలో కలపాలని మహేశ్వరం మండల అఖిలపక్ష నాయకులు డిమాండ్ చేశారు. అమీర్పేట ఓ ఫంక్షన్ హాల్లో సన్నాహక సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రోజు రోజుకు మహేశ్వరం మండలం ఉనికి కోల్పోతుందని నాయకులు ఆవేదన వ్యక్తపరిచారు. ఫోర్త్ సిటీలో కలిపితే మహేశ్వరం మండలం అభివృద్ధి జరుగుతుందని అభిప్రాయపడ్డారు. మహేశ్వరం మండలంలో సరైన నాయకులు లేక వెనుకబాటుకు గురవుతుందని తెలిపారు. ఇక్కడి నాయకుల అనేకత వల్లనే అభివృద్ధి కుంటుపడుతుందని అన్నారు. నియోజకవర్గం ఏర్పడి దాదాపు పదిహేను మహేశ్వర మండలంలో ఉన్న ముప్పై మూడు గ్రామాలు ఫ్యూచర్ సిటీలో కలపాలని జేఏసీ ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. లేదంటే శ్రీశైలం హైవేపై బైఠాయించి నిరసనలు, రాస్తారోకలు, రోడ్డు దిగ్బంధం చేస్తామని హెచ్చరించారు.
నాలుగో విడత మహేశ్వరం మండలాన్ని ఫోర్త్ సిటీలో విలీనం చేయాలంటూ ఉన్నటువంటి మహేశ్వరం మండలంలో ఉన్నటువంటి ముప్పై మూడు గ్రామాలు, ఇరవై రెవెన్యూ అంటే ఇరవై రెవెన్యూ గ్రామాలను పూర్తిగా ఫోర్త్ సిటీలో విలీనం చేయాలి. మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో దాదాపు నలభై నుంచి దాదాపు నలభై ఐదు గ్రామాలను కందుకూరు, మహేశ్వరం మండలాల్లో ఫోర్త్ సిటీలోకి తీసుకోవడం జరిగింది. ఫోర్త్ సిటీలో తీసుకున్నటువంటి ఆ గ్రామాలతో పాటు మిగతా మహేశ్వరం మండలంలోని గ్రామాలను కూడా విలీనం చేయాలని మహేశ్వరం మండలంలోని జేఏసీ అన్ని రాజకీయ పక్షాలకు చెందినటువంటి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, ఈ సిపిఐ, సిపిఎం వామపక్షాలతో పాటు బీఎస్పీ అన్ని రాజకీయ పక్షాలతో పాటు వామపక్షాలు.
పాలకులు మారినా ప్రజల జీవితాలు మారడం లేదు. సంక్షేమ పథకాలు ఎన్ని వచ్చినా గిరిపుత్రుల పల్లెల పొలిమేర చేరడం లేదు. గుక్కెడు నీటి కోసం నానావస్థలు పడాల్సిన పరిస్థితి. తాగేందుకు నీరు లేక ఎండిన గొంతులు, ఆకలి దప్పికలతో అడవుల్లో రాళ్ల మధ్య చెలమలు కట్టి గొంతును తడుపుకుంటూ జీవిస్తున్నారు.
తరాలు మారినా అడవి బిడ్డల తలరాతలు మాత్రం మారటం లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలోని గిరిజనులు ఇప్పటికీ అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఉండిపోయారు. కన్నాయిగూడెం గ్రామ పంచాయతీలోని దట్టమైన అటవీ ప్రాంతం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. చదువులకు దూరంగా కనీస అవసరాల ఊసే లేకుండా పోయింది. నిత్యం సమస్యలతో సతమతమవుతున్నారు ఆ గూడెం ప్రజలు. రేగళ్ల గుంపు అనే గిరిజన గూడెంలో మొత్తం నలభై ఐదు కుటుంబాలున్నాయి. గూడెంలో నూట డెబ్బై ఆరు మంది గిరిజనులుండగా తాగేందుకు నీటి సౌకర్యం కూడా లేదు. ఇక విద్య, వైద్యం గురించి చెప్పనక్కర్లేదు. ఈ గూడెంలోని గిరిజనులు సుమారు నాలుగు కిలోమీటర్లు వాగులు, కాలువలు, గుట్టలు దాటుకుంటూ మంచినీటిని తెచ్చుకుంటూ గొంతు తడుపుకుంటూ జీవనాన్ని సాగిస్తున్నారు. అయితే ప్రతిరోజూ అంత వ్యయప్రయాసలు పడలేక అక్కడే ఉన్న కాలువల మధ్య నీటి చెలమలని ఆసరాగా చేసుకుని గొంతు తడుపుకుంటున్నారు అక్కడి గిరిజనులు. విధిగా కాలువల్లో నీరు తాగుతూ ఉండటంతో ఇక్కడి గిరిజనులు తరచూ అనారోగ్యాల పాలవుతున్నారు. కలుషిత నీటిని సేవించి పిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు వాంతులు, విరేచనాలు, మలేరియా, టైఫాయిడ్ లాంటి రోగాల బారిన పడుతున్నారు. గత ఏడాదిన్నర కాలంలో దాదాపు తొమ్మిది మంది ఏడాదిలోపు వయసున్న చిన్నారులు సరైన పోషకాలు అందక వివిధ కారణాల వల్ల మరణించారు అంటే ఇక్కడి గిరిజనులు ఎంతటి దుర్భర జీవితాన్ని గడుపుతున్నారో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ గ్రామానికి చేరుకోవటానికి సరైన రహదారి సౌకర్యం లేక గిరిజనులు నరక యాతన అనుభవిస్తున్నారు. ఆపద సమయంలో గ్రామానికి అంబులెన్స్ కూడా రాలేకపోతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక అర్ధరాత్రి సమయంలో ఆసుపత్రికి వెళ్లాలి అంటే నరకమే. దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరాన ఉన్న ప్రథమ చికిత్సా కేంద్రానికి చేరుకోవటానికి నడక మార్గమే దిక్కు. అత్యవసర సమయాల్లో వాహన సదుపాయం సైతం లేక ఆసుపత్రికి చేరలేక విడిచిన ప్రాణాలు ఎన్నో. ఎన్నిసార్లు అధికారులకు తమ గోడు విన్నవించినా ప్రభుత్వం స్పందించటం లేదని గిరిజనులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు తాగునీరు అందించాలని కోరుతున్నారు. ప్రభుత్వాలు తమను ఓటు బ్యాంకులా కాకుండా తమ అవసరాలు సైతం తీర్చే ప్రాణదాతలా ఉండాలి అని వేడుకుంటున్నారు.
ఏలూరు జిల్లా నూజివీడులో ఎనభై మూడు మంది లబ్ధిదారులకు సీఎం సహాయనిధి కింద నలభై ఏడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల విలువైన చెక్కులను మంత్రి కొలుసు పార్థసారథి పంపిణీ చేశారు. అనారోగ్య పాలైన ఆసుపత్రులు చికిత్స చేయించుకోలేని పేద ప్రజలకు సీఎం సహాయనిధి ఒక వరం వంటిదన్నారు మంత్రి.
పల్నాడు జిల్లా నర్సరావుపేటలో విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. పట్టణంలోని వివిధ మెడికల్ షాపుల్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భవ్యశ్రీ మెడికల్ షాపు గోడౌన్లో అనుమతులు లేకుండా నిల్వ ఉంచిన ఔషధాలను గుర్తించారు. అలాగే బిల్స్ లేని మందులను సీజ్ చేశారు. కాగా సీజ్ చేసిన మందులు పెద్ద మొత్తంలో ఉంటుందని విజిలెన్స్ బృందం సభ్యులు తెలిపారు. పలు షాపులపై కేసులు నమోదు చేసి విచారణ చేపడుతున్నామన్నారు. ఇక కృష్ణా జిల్లా అవనిగడ్డలోని మెడికల్ షాపులలో తనిఖీలు చేపట్టింది Garuda team. Vigilance and enforcement I G Ravikrishna నేతృత్వంలో ఈ దాడులు నిర్వహించారు. మెడికల్ షాపులలో మందులకు సంబంధించిన రికార్డులను, స్టాక్ని పరిశీలించి షాప్ నిర్వహణలో అనేక లోపాలు ఉన్నట్లు గుర్తించారు. అనుమతులు లేని మందులను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఐజీ రవికృష్ణ అవనిగడ్డలోని భార్గవ్ మెడికల్స్లో సుమారు యాభై ఐదు వేల రూపాయల మందులను స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు గౌరవ డీజీపీ గారి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాప్స్ మీద, మెడికల్ ఏజెన్సీస్ మీద దాడులు జరుగుతున్నాయి. సుమారుగా వంద దీంట్లో పాల్గొంటున్నాయి. డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా ఈగల్, విఎన్డి, పోలీస్ అందరూ కూడా దాడుల్లో పాల్గొంటున్నారు. దీంట్లో పెద్ద ఎత్తున మాకు అవకతవకలు కూడా కనిపించింది. ఈ రోజు అవనిగడ్డలోని షాప్ లోని సుమారుగా యాభై ఐదు వేల సంబంధించిన ట్రెమడాల్ టాబ్లెట్స్ గత రెండు సంవత్సరాలుగా ఇది విక్రయించడం ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ ఎన్డీపీఎస్ చట్ట ప్రకారం కూడా కఠినమైన నేరం, అది కమర్షియల్ క్వాంటిటీ కింద వస్తుంది. అదేవిధంగా ట్రెమడాల్ ఇంజెక్షన్స్, అల్ట్రాజోలం ఇతరత్ర విషయాలు కూడా చాలా వైలేషన్ దీంట్లో కనిపించింది. దీంట్లో విస్తృతంగా దర్యాప్తు చేసి ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కేసులు నమోదు చేయబోతున్నాం. ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం మీకు పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఉన్న మెడికల్ షాప్స్, ఏజెన్సీస్ అందరికీ కూడా ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏదైతే ఎన్ఆర్ఐ డ్రగ్స్ ఉంటాయో వాటిని విక్రయించొద్దని ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఆపరేషన్ గరుడలో భాగంగా విస్తృతమైన దాడులు జరుగుతాయి. అదేవిధంగా ఇలాగ హ్యాబిట్ ఫార్మింగ్ అయిపోవడం వల్ల ఈ ట్రెమడాల్ కావచ్చు, అల్ఫ్రాజోలం కావచ్చు, ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ వల్ల చాలా మంది యువత నష్టపోతున్నారు. యువత కూడా చాలా జాగ్రత్తగా
ఏళ్ల తరబడి ఆస్తి పన్ను చెల్లించకుండా కొనసాగుతున్న వియా మిలానో బార్ అండ్ రెస్టారెంట్ను జీహెచ్ఎంసీ అధికారులు సీజ్ చేశారు. ఆస్తి పన్నుపై ప్రత్యేక డ్రైవ్లు నిర్వహిస్తున్న అధికారులు కఠిన చర్యలకు దిగుతున్నారు. ఇందులో భాగంగా Jubilee Hills road number thirty సిక్స్లోని via Milano రెస్టారెంట్ను సీజ్ చేశారు. సుమారు ముప్పై ఒక్క లక్షలు చెల్లించాల్సి ఉండగా జీహెచ్ఎంసీ అధికారులు పలు దఫాలు నోటీసులు జారీ చేశారు. అయినప్పటికీ స్పందించకపోవడంతో చర్యలకు ఉపక్రమించారు. పూర్తి ఆస్తి పన్ను చెల్లించే వరకు కొనసాగించేది లేదని స్పష్టం చేశారు. ఆస్తి పన్ను బకాయిదారులు తక్షణమే ఆస్తి పన్ను చెల్లించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు.
कोर्ट का जो ऑर्डर है ना, वो ऑर्डर को इधर सुनो, इधर सुनो।
హైదరాబాద్ డబీర్పురాలో మాతాకి కిడ్నీ ప్రాంతంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో ఫ్రిడ్జ్లో నిల్వ చేసిన పాడైన మేక, గొర్రె మాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు. వాటిని వివిధ వివాహాలు, హోటల్స్కి సరఫరా చేస్తున్న మహమ్మద్ మిస్బహుద్దీన్ను అదుపులోకి తీసుకున్నారు. మేక, గొర్రె మాంసాన్ని ఫ్రిడ్జ్లలో నిల్వ చేసి వాటిని తక్కువ ధరకు వివాహాలు, హోటల్స్కి విక్రయిస్తున్నాడు. పోలీసులు అతని వద్ద నుంచి పాడైన మాంసం సీజ్ చేసి ఈ అక్రమ కార్యకలాపాలను అడ్డుకున్నారు. ఈ దాడి జీహెచ్ఎంసీ అధికారుల ఆధ్వర్యంలో కమిషనర్ టాస్క్ ఫోర్స్ అధికారులతో సహా విస్తృతంగా నిర్వహించారు. ఈ దందా ఓల్డ్ సిటీలో ఎక్కువగా సాగుతుందని అధికారులు గుర్తించారు. కర్నూలు నగరంలో ఈ నెల పద్నాలుగున జరిగిన టీడీపీ నాయకులు కాశపోగు సంజన హత్య కేసులో నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. రెండు కుటుంబాల మధ్య గొడవల ఈ హత్యకు కారణంగా ప్రాథమిక విచారణలో తెలిసిందని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మీడియాకు తెలిపారు. సంజన్న హత్య కేసులో వడ్డే అంజితో పాటు తన ముగ్గురు కుమారులు, మరో వ్యక్తి కత్తులు, పిడిబాగులు, వేట కొడవళ్లతో ఈ హత్య చేశారన్నారు. నగరంలో రౌడీ షీటర్ల కదలికలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు ఎస్పీ తెలిపారు.
ఆ, కర్నూలు ఫోర్ టౌన్ జ్యూరిస్డిక్షన్ లో ఉన్న షరీన్ నగర్ లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ అయింది. కాసేపోగు సంజన్న ఆ, అనే వ్యక్తిని దాదాపు fifty five to sixty years old మనిషి ఆ, వ్యక్తిని ఐదుగురు అటాక్ చేసి ఆ, చంపేశారు.
సంజన్.
ప్రాథమిక ప్రాథమిక ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన తర్వాత ఇమీడియట్లీ మనం సీన్ ఆఫ్ క్రైమ్ విజిట్ చేయడం జరిగింది. అప్పటికి అక్యూజ్డ్ అందరూ సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి పారిపోయారు. అప్పటి నుంచి మన team with all the aids of scientific investigation, C C T V footages examine చేయడము, తర్వాత లోకల్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ద్వారా ఆ, మొత్తం అనలైజ్ చేసి ఈ రోజు మార్నింగ్ అక్యూజ్డ్ అందరినీ పట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ అందరూ ఐడెంటిఫై చేసినట్టు ఒక ఏ వన్ వడ్డే రామాంజనేయులు ఏలియాస్ అంజీ, వడ్డే శివకుమార్, వడ్డే రేవంత్ కుమార్, వడ్డే తులసి కుమార్, తర్వాత ఏ ఫైవ్ వచ్చేసి మాలా అశోక్. ఏ వన్ రామాంజనేయులుకి ఆ, ఆయన ఒక హిస్టరీ షీటర్, పదమూడు కేసులు ఉన్నాయి ఆయనకి. తర్వాత next A two, A three, A four అతని సొంత సన్స్, కొడుకులు. సో ఏ వన్.